dattatreya swamyని మనం ఏ గుళ్ళో చూసినా కూడా నిలబడి ఉండడం మనం చూస్తాము. కానీ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లి గ్రామంలో దత్తాత్రేయుడు రాహుశయనుడై వెలిశాడు. దాదాపు 7 శతాబ్దాల క్రితం వెంకట అవధూత ఇక్కడ రాహుశయన దత్తుడిని ప్రతిష్ఠించారని చరిత్ర చెబుతుంది. అంతేకాకుండా ఈ క్షేత్రంలో ప్రత్యేకంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా వెలిసి ఉండడం మరో విశేషం. అయితే రాహుశయనుడైన ఉన్న దత్తాత్రేయుడు పడుకున్న పాములా వెలిసి ఉండడం గమనార్హం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. శ్రీపాద వల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. జయ గురు దత్త, శ్రీ గురు దత్త. మన తెలంగాణ రాష్ట్రంలోనే రాజన్న సిరిసిల్ల రాజన్న జిల్లాలో బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామంలో వరదత్తుడై వెలిసినటువంటి dattatreya swamy స్వయంభూ దేవాలయం, సనాతనమైనటువంటి మూర్తి. అంటే ఎవరో ఒకరు ప్రతిష్ఠ చేసేటువంటిది కాకుండా ఆ త్రిమూర్తి స్వరూపుడైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఈ ముగ్గురు కలిస్తేనే dattatreya swamy. ఈ dattatreya swamy స్వయంగా ఇక్కడ నింబ వృక్షము అంటే వేప చెట్టు, త్రిమూర్తి స్వరూపుడు కాబట్టి 3 చెట్లున్నాయి వేప చెట్లు, దాని కింద స్వయంగా వెలిసినటువంటి వారు.
అత్యంత చరిత్రాత్మక నేపథ్యంలో ఉన్న ఈ క్షేత్రం కరీంనగర్ సిరిసిల్ల ప్రధాన రహదారి మిడ్ మానేర్ బ్యాక్ వాటర్ ముంపునకు గురైంది. అయితే మధ్య మానేర్ ప్రాజెక్టు నిర్మాణ సమయంలో ఈ క్షేత్రాన్ని వేరే చోటుకు తరలించేందుకు అధికారులు ప్రతిపాదనలు చేసినా నిధులు కేటాయిస్తామని ప్రకటించిన స్థానికులు మాత్రం ఒప్పుకోలేదు. ఎత్తైన ప్రదేశాలలో వెలిసిన ఈ క్షేత్రంపై 3 వేప చెట్లు కూడా ఉన్నాయి. ఒక చెట్టు ఆకు వగరుగా, మరో చెట్టు ఆకు చేదుగా, ఇంకో చెట్టు ఆకు తీపిదనాన్ని అందిస్తుంటాయి. ప్రతి పౌర్ణమి రోజు ఈ ప్రాంతం వాసులు దత్తుని సమక్షంలో ప్రత్యేకంగా వ్రతాలు చేస్తుంటారు. అయితే మిడ్ మానేర్ ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్ కారణంగా సాధారణ భక్తులు స్వామివారిని దర్శించుకునే పరిస్థితి లేకుండా పోయింది.
మరి ఇక్కడ పూర్వం 900 సంవత్సరాల కింద ఒక మహా అవధూత వచ్చి ఇక్కడ అనేక అఘోరమైనటువంటి తపస్సు చేస్తే స్వామి ఆ తపస్సుకు మెచ్చి ఇక్కడ ప్రత్యక్షమై స్వయంగా వెలిసినటువంటి సనాతనమైనటువంటి మూర్తి ఈ dattatreya swamy.
మరి పురాతన కాలం నుండి కూడా ఎన్నో పూజలు అందుకొని తిరిగి మళ్ళీ వెలుగులోనికి వచ్చినటువంటిది ఒక 35-36 సంవత్సరాల క్రితం నుండి ప్రతి సంవత్సరం గ్రామస్తుల యొక్క దత్త భక్తుల యొక్క సహకారం చేత, సహాయం చేత ఇక్కడ dattatreya జయంతోత్సవాలు గానగాపురం కానీ, షిరిడి కానీ, అక్కల్కోట్ స్వామి సమర్థ కానీ, మాణిక్య ప్రభు సాయిబాబా అవతారాలు ఏవైతున్నాయో అదే విధంగా మొదలే దత్తాత్రేయుని యొక్క అవతారం, తర్వాత అవన్నీ.
ఈ ప్రాంతానికి చెందిన భక్తులు మాత్రమే ప్రత్యేకంగా బోట్లు ఏర్పాటు చేసుకుని స్వామిని దర్శించుకుంటారు. వేద పండితులు మాత్రం నిత్యం స్వామివారి అలంకరణ చేసి నిత్య పూజలు నిర్వహిస్తారు. ఈ దత్తక్షేత్ర అనుబంధంగా ప్రత్యేకంగా వేద పాఠశాలలు కూడా ఏర్పాటు చేశారు. అయితే గత కొంతకాలంగా దత్తాత్రేయుడు చేరుకోవడానికి చాలామంది భక్తులు ఇబ్బంది పడుతున్నారు. మిడ్మానేరు నీటిని దిగువకు వదిలినప్పుడు మాత్రమే భక్తులు వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటున్నారు. అలాగే ఈ క్షేత్రాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేక చొరవ తీసుకోవాలని, ఈ క్షేత్రాన్ని దత్తా తీసుకొని ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.